Ammanabrolu పంచాయతీకి స్వాతంత్ర దినోత్సవం నిర్వహించుకోవటానికి ఇరవై ఐదు వేల రూపాయలు నిధులు విడుదలయ్యాయి. ఈ మేరకు తొమ్మిది ఎనిమిది రెండు వేల పద్నాలుగున from the director P R and R D comma A P Tadepalli Guntur L R number two five zero nine three two seven bar C P R and R D bar D six bar two zero two four dated four eight two four ప్రకారం ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఉత్తర్వుల్లో ఐదు వేల కంటే తక్కువ జనాభా ఉన్న పంచాయతీలకి పదివేల రూపాయలు వచ్చేలాగా ఉత్తర్వులు ఇచ్చారు. అదే ఐదు వేల కంటే ఎక్కువ జనాభా ఉన్న పంచాయతీలకైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇందుకోసం ఖర్చు పెట్టుకునే వెసులుబాటు ఉంది. republicdayకి, independencedayకి ఈ మేరకు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో అంగరంగ వైభవంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే అవకాశం పంచాయతీలకు వచ్చింది. మన panchayati ఐదు వేల పైగా జనాభా ఉండటంతో ఇరవై ఐదు వేల రూపాయల నిధులకి అవకాశం వచ్చింది.